యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామందికి రాత్రులు నిద్ర పట్టకపోవటం, మరి భయం కలగటం, ప్రార్థన చేసుకోవటం కూడా భయపడుతూ ఉంటారు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళు ఉండే పిరికి ఆత్మ. పిరికి ఆత్మ ఏం చేస్తుందంటే దేవుని దగ్గర రాకుండా వాళ్ళని అడ్డుకుంటుంది. కాబట్టి ప్రతిదినం మీరు చేయవలసింది ఏంటంటే, ప్రతిదినం ఉదయం లేచి ప్రార్థన చేయండి, అది మీ వాక్యం ధ్యానం చేయండి. ఆ తర్వాత రాత్రి నిద్రపోయే ముందు కూడా మీరు ధైర్యంతో ప్రార్థన చేసుకోండి. మీరు ధైర్యంతో ప్రార్థన చేసుకుంటే కనుక దేవుని హస్తం మీకు తోడు ఉంటుంది. మరి ప్రార్థన చేసుకుంటే మరి పీడకలలు రాకుండా దేవుడు కాపాడుతాడు. ప్రత్యేకంగా మీరు తెలుసుకోండి, మరి పీడకలలు రాకుండా దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు ప్రతిదినం రాత్రి పడుకునే ముందు ప్రార్థన చేసుకుంటే కనుక. అదొకటే కాదు, మీరు పడుకునే ముందు కూడా కొద్దిగా వాక్య ధ్యానం చేసుకుని ఆ తర్వాత ప్రార్థన చేసుకుని నిద్రపోండి. దేవుడు మీకు చక్కటి నిద్రను కలుగు చేస్తాడు. సైతాను ఎప్పుడు కూడా నిద్ర లేమిడి కలుగు చేసి వాడు మానసికంగా మరి క్షోభకు గురి చేసి దేవుని దగ్గర రాకుండా చేయడం వాడి యొక్క సాతాను ఉద్దేశం. కాబట్టి అనేక మంది నిద్రను సాతాను పాడు చేస్తాడు. కాబట్టి మీరు అలా కాకుండా సాతాను ఎదిరించండి. ఎదిరించడం అంటే మీరు ప్రార్థన చేయటమే, ధైర్యంతో ఉండటమే ఎదిరించటం. అదేవిధంగా మరి వాక్య ధ్యానం చేయటం, ఇవన్నీ ధైర్యంతో చేయటమే సాతాను ఎదిరించడం. వాడు మీ దగ్గర రాకుండా వాడు భయపడి పారిపోతాడు. మీరు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి. దేవుని హస్తం మీకు తోడు ఉంటుంది. సాతాను వాడు చాలా దూరంకి పారిపోతాడు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.